చేయాలి కదా. తప్పకుండా ప్రభు సన్నిధిలో చేరి సమయోచితమైన సహాయం కొరకై మనం ఏం చేయాలి? కృపాసనం వద్ద చేరగలిగే వారంగానే ఉండాలి. అందుకే ప్రభు ఏమన్నాడు చూడయ్యా, లూకా సువార్త 21:36 చూసినట్లయితే అక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేస్తున్నాం చూడండి. లూకా సువార్త 21 అధ్యాయము 36 వచనంలో ఏమన్నాడు చూడండి అక్కడ.
కాబట్టి మీరు జరగబోవు వీటెల్లనిలో తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు యోగ్యులగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
చూస్తున్నారా ఏమంటున్నాడు ఇక్కడ? ఎల్లప్పుడూ కనుక విపరీతమైన శ్రమలు వస్తాయి కాబట్టి ఆ పై వాక్యాలు చదువుకున్నట్లయితే అక్కడ మనకు వచ్చే శ్రమలు, మనకు వచ్చేటువంటి బాధలు, దేవుని యొక్క రాకడ గురించి రాయబడి ఉంటుంది కదా. ఈ రీతిగా విపరీతమైన శ్రమలు వస్తాయి కాబట్టి ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి కదా. కనుక ప్రభు సన్నిధిలో మనం ఏం చేయాలంటే తప్పకుండా మనం ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. ఎలా చేయాలి అమ్మా? ఏదో ఒక ఉదయం కాలం ప్రార్థన చేసి ఆమేన్ అని ముగించేద్దామా? లేదు. పాత నిబంధన గ్రంథంలో రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాళ్ళు కదండి. ప్రభు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్తున్నాడు. ప్రభు మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్తున్నటువంటి వాడు ఉంటున్నాడు. మరి ఈ మాటను గమనిస్తున్నాం కదా, మెలకువ కలిగి. పౌలు గారు ఏం చెప్తున్నాడంటే అండి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎడతెగక ప్రార్థన చేయండి కదా. ఎట్లా అన్నాడు? ఎడతెగక ముసురు బట్టి వర్షం కురుస్తూ ఉంటుంది చూడండి, ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలంట. ఇదివరకు మా చిన్నతనంలో అయితే చూసినట్లయితే వర్షాకాలంలో నెలల నెలల ముసురు బట్టి వర్షాలు కురుస్తూనే ఉండేవి. చిన్న వర్షం కానీ పెద్ద వర్షం కానీ కురుస్తూనే ఉండేవి. అదే రీతి ఏంటంటే వర్షం పడుతున్నట్లుగా ఏం చేయాలంటే ప్రార్థన, నిత్యము ప్రార్థన చేయాలి కదా. నిత్యము ప్రార్థన చేయాలి. అయ్యా అన్న మీరు చెప్తున్నారు కానీ ఎడతెగక ప్రార్థన ఎలా చేయాలండి? మరి ఇది సామాన్యమైనటువంటి వారికి సాధ్యమేనంటారా కదండి? లేచిన దగ్గర నుండి మా